మీరు వచ్చేటప్పుడు మిమ్మల్ని ఏమైనా బుజ్జగింపులు, ఒకసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఒకసారి కలవమను అని చెప్పి ఫోన్ రావటం కానీ ఏదైనా జరిగిందా?
అలాంటివి ఖచ్చితంగా ఉంటాయని నాకు తెలుసు.
కాబట్టి సెల్ ఫోన్ బంద్ చేసి పెట్టుకున్నారు.
లేదండి, అసలు అంత టైం ఇవ్వలేదు.
ఓకే.
పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి జనవరి పద్దెనిమిదిన నేను రాజీనామా చేస్తున్నట్టు ట్విట్టర్లో పెట్టా. పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి నేను పార్టీ బీజేపీలో జాయిన్ అయ్యాను. ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్లో
ఇది ఇంకో ఇంకోసారి చెప్పండి. పన్నెండు గంటల
ఇరవై నిమిషాలకి ట్విట్టర్లో నా రాజీనామాని జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ ప్రధాన నాయకులకి, ఎంటైర్ మీడియాకి పోస్ట్ చేశాను ట్విట్టర్లో పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి జనవరి పద్దెనిమిదిన.
చేస్తున్నాను అని పెట్టారు.
జనవరి పద్దెనిమిదినే పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి బీజేపీలో నా చేరిక పూర్తయింది. ఆ విజువల్స్ సైమల్టేనియస్ గా మీడియాకి రిలీజ్ అయినాయి. ఇది నా ప్లానింగ్. అంటే ఒకసారి మనం ఒక నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ బుజ్జగించే అవకాశం ఉంది,
అవును,
వద్దు అని నిర్ణయం తీసుకున్నా.
అసలు వీళ్ళు వైసీపీ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా మీరు ఇట్లా బీజేపీకి వెళ్ళిపోతే రిజైన్ చేసిపోతారని తెలీదు.
రిజైన్ చేస్తానని ఎవ్వరికీ అనుకోలే, ఎవ్వరికీ తెలియదు. పైగా కొంతమంది ప్రధానమైన నాయకులు ఫోన్ చేసి, అన్న నువ్వు ఫైవ్ జీ కన్నా ఎక్కువ స్పీడ్గా పార్టీ ఎలా మారుతావు, ఓ రెండు గంటల సేపు అయినా రాజీనామాకి కొత్త పార్టీలో చేరేదానికి సమయం ఉంటే నేను ఎలాగోలా కన్విన్స్ చేసేవాళ్ళం అని బాధపడ్డ సంఘటనలు కూడా ఉన్నాయి.
అవును, ఉన్నాయి.
కానీ ఆ రాజీనామా అనౌన్స్ చేశాక, నేను ఈ పార్టీలో చేరాక, స్వీట్లు పంచుకున్నాక, ఒక మీడియా డిబేట్ అటెండ్ అయ్యాక గంటన్నర సమయంలో నాకు వచ్చిన మిస్డ్ కాల్స్ సంఖ్య రెండు వందల డెబ్బై ఏడు.
బా, అన్ని ప్రముఖులే, పెద్ద పెద్దవి
అంతమంది ప్రముఖులు చేయలేదు. కార్యకర్తల నుంచి, నాకు తెలిసిన వాళ్ళ నుంచి, అనేక మంది ఆశ్చర్యపోయిన వాళ్ళ గురించి, మీడియా నుంచి ప్రముఖులు కనీసం ఒక పది నుంచి ఇరవై మంది దాకా మాట్లాడారు. వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పా, మారటం లేదు కాబట్టి నేను మారానన్నాను,
అంతే కదా. మీరు మారటం లేదు కాబట్టి నేను మారుతున్నా.
అంతే. సో ఒకవైపు మారని పార్టీ, ఒకవైపు దేశ చరిత్రని మార్చే పార్టీ, ఒకవైపు దేశం గౌరవాన్ని కాపాడుతూ ముందడుగు వేస్తున్న పార్టీ, ఆ పార్టీతో కూటమి అధికారంలో ఉంది, కూటమిలో ఏదో లాభం పొందాలని రాలా. పైగా ఒక్క కేసు కూడా లేని నేను కేసులకు భయపడి పార్టీ మారలా. ఎందుకంటే ఏదైనా చేస్తే కదా సున్నా.
మీ మీద ఏం కేసులు లేవు కదా? సున్నా.
ఎందుకంటే నేనేమన్నా తప్పు చేస్తే కదా. నేను ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క కేసు లేదు.
చెయ్యరు.
ఈరోజు నాకు యాభై ఆరు.
Fifty six. Okay.
కానీ నేను ఇంతవరకు ఒక కేసు కూడా లేకుంటే నేను తప్పు చేసి నేనే సరెండర్ అయిపోతానండి ముందు. ఇది నా వ్యక్తిత్వం. నేను తప్పు చేశానని భావిస్తున్నాను కాబట్టి
కానీ మీలాంటి వాళ్ళు ఈ పాలిటిక్స్ లో కొద్దిగా రన్ కావాలంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది కదా.
ఎంతవరకు షైన్ అవుతామో ఎంతవరకు షైన్ కామో దైవం లిఖితం. కానీ మన నచ్చిన సిద్ధాంతాన్ని పబ్లిక్ ఉపయోగపడేటట్టు చెప్పే అవకాశం వాక్ రూపంలో మనకి ఇచ్చిన పర్సనాలిటీ వాక్ రూపంలో పది మందికి పరిచయం అయిన వ్యక్తిగా నేను విస్తృతంగా ప్రచారం అయితే చేయొచ్చుగా.
అవును అవును.
పదవులు ఇవన్నీ కూడా ప్రాతిపదికలు అయితే దైవలిఖితం రాసిందని. ఇప్పుడు ఎవరో దారిన పోయేవాళ్ళు మన పార్టీ కండువా వేసుకోలే, మీరు ఎమ్మెల్సీలా? ఎవరో పక్క రాష్ట్రం వాళ్ళు, మీరు ఎంపీలా? వాళ్ళకి తెలియదు ఇస్తారని. మీరు అనేక రకాలుగా అనేక మందికి అనేక వచ్చిన రోజు వస్తాయి, రాని రోజు రావు. ఎంతకాలం ఉన్నా కొంతమందికి ఏమీ రావు, ఏం చేస్తారు? దైవ లిఖితం ఉండాలి.
ఇంకోటి రవిచంద్ర రెడ్డి గారు, ఈ కూటమి గవర్నమెంట్ ఏం చేసిందంటే గత జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇన్ని వేల కోట్ల స్కాములు జరిగాయి అని చెప్పేసి రోజు విత్ ఎవిడెన్సెస్తోనే పబ్లిష్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఈ మన తిరుమల కల్తీ నెయ్యికి సంబంధించి కూడా అరెస్టులు కూడా జరిగాయి. ఈ ఈ స్కాములు ఇవన్నీ వీళ్ళు ఏదైతే కూటమి చెబుతుందో ఇవన్నీ వాస్తవమేనంటారా? మీరు అక్కడ ఏమైనా గమనించారా అక్కడ ఉన్నప్పుడు? ఈ ఆర్థిక లావాదేవీలు, భూ కబ్జాలు, ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ను కబ్జా చేసుకోవటము, రికార్డ్స్ తారుమారు చేయటము, ఈ లిక్కర్కు సంబంధించిన కొన్ని వేల కోట్ల రూపాయల దందా నడిచింది అనేసి అంటారు, వాస్తవమేనా?
ఇది మన ఫస్ట్ ఇంటర్వ్యూ. రాబోయే రోజుల్లో నేను చెప్పే సంచలనమైన నిజాలు వింటే సమాజం చాలా ఆశ్చర్యపోద్ది, ఖచ్చితంగా ఆశ్చర్యపోద్ది. దీంట్లో రాజకీయం కన్నా రాష్ట్ర ప్రయోజనం ముఖ్యం కాబట్టి అవసరం మేరకు ఖచ్చితంగా మాట్లాడతా.
ముఖ్యం.
ఒక్కొక్క అంశాన్ని విడిగా తీసుకుని మాట్లాడతా, ఎందుకంటే ఒక్కొక్క అంశమే చాలా పెద్దది,
అవన్నీ పెద్దది. అవును.
ఒక్కొక్క అంశం చాలా పెద్దది కాబట్టి ఖచ్చితంగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క ఇంటర్వ్యూ చేస్తా. Not now. నేను ముందు వచ్చిన పార్టీలో ఎస్టాబ్లిష్ కావడానికి ఒక ఆరు నెలల సమయం తీసుకుంటున్నా.
కావాలి. అవును.
నేను కూటమి ధర్మాన్ని పాటిస్తూ కూటమిని డిఫెండ్ చేసే రోల్ కోసం నాకు ఇంకా ఏ డిజిగ్నేషన్ లేదు కాబట్టి, డిజిగ్నేషన్ అయితే అడగను, కానీ నన్ను అప్పుడే మీడియా కొంతమంది రమ్మని పిలుస్తున్నారు.
అవును.
కానీ నేను వాళ్ళకి వినయంగా చెప్పేది ఒక్కటే, నా పార్టీ అనుమతి కావాలి, నా పార్టీ అనుమతి ఇచ్చిన తర్వాత వస్తా, ఆ రోజును డిఫెండ్ చేస్తా.
అవును అవును.
కేవలం తిట్ల దానికోసం మాత్రం అయితే కంటెంట్ నా నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు, అవి మనకి యూట్యూబ్లో ట్రోల్ అవుతాయి.
విషయమే.
కానీ ప్రధానమైన అంశాలు తీసుకున్న రోజు నన్ను పిలవండి అని కూడా అడిగా. సో ఖచ్చితంగా ఆ కోణంలో పనిచేస్తాను.
ఇంకోటి రవిచంద్ర గారు, మీరు ఇందాక చంద్రబాబు నాయుడు గారిని, లో నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని నేను కలుస్తాను, ఎందుకంటే మొన్న ఈ ఐదేళ్ళు ఫైటింగ్ చేసింది మీరే వాళ్ళతో ఎక్కువగా. ఇది వైసీపీ తరఫున డిబేట్స్లోనూ కొంచెం అగ్రెసివ్గా మాట్లాడినటి సందర్భాలు ఉంటాయి, కొన్ని ఘాటుగా విమర్శించిన సందర్భాలు ఉంటాయి. వాళ్ళని కలుస్తాను, నేను సారీ కూడా చెప్తాను, చెప్పాలని అనుకుంటున్నాను.
సారీ అనమాకండి దాన్ని, I want to say sincere apologies.
Apology.
ఓకే,
అపాలజీ అంటే క్షమాపణ, సారీ అంటే పొరపాటు అయింది, క్షమాపణ అంటున్నా.
క్షమాపణ, పొరపాటు, క్షమాపణ.
ఎందుకు చెప్పాలంటే నిజంగా కొన్ని మాటలు మాట్లాడి ఉండకూడదు.
అవును,
I regret, I feel myself, I should apologise. What's wrong in it? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత నిబద్ధత నాకెందుకు ఉండకూడదు? చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని ఏమనలేదా?
సరే అన్నారు,
మరి మోడీ గారిని ఒప్పించుకుని సరి మోడీ గారి చేత నేను పొగిడించుకోలేదా?
అంతే. అవును,
అక్కడ లేని బ్యారియర్ నాకెందుకు అంటున్నా? ఆయన్నే ఆదర్శంగా తీసుకుంటున్నా.
కరెక్టే కరెక్టే. ఒక అడుగు తగ్గితేనే మీ గౌరవం విలువ పెరుగుతుంది.
పవన్ కళ్యాణ్ గారు విడిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఏమనలేదా?
అవును అన్నారు.
లోకేష్ గారిని అనలేదా? మరి లోకేష్ గారి చేత అన్నాన్ని పిలిపించుకుంటున్న పవన్ కళ్యాణ్నే ఆదర్శం.
అవును, కరెక్టే.
ఆ లైన్ నేను ఎందుకు తీసుకోకూడదు? అందరికీ కలిసి అందరితో మంచిగా నేనెందుకు బతకూడదు అంటున్నా.
వెరీ గుడ్, వెరీ గుడ్. అవును,
నేను కూడా అజాతశత్రువు లాగుంటా. సో నేను వీళ్ళ వైపు చేరాను కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లంటే ఎట్లా తిట్టాలంటే దాన్ని కూడా నేను విభేదిస్తా.
ఆ పని చేయను. అవును అవును.
వ్యక్తుల్ని ఇక మీదట నేను టార్గెట్ చేయను. పాలసీస్ని, పార్టీల యొక్క విమర్శల్ని సమర్థవంతంగా తిప్పికొట్టడం నాలో చూస్తారు. అంశాన్ని మీరు అడిగారు ఇందాక, liquor policy. Yes, liquor policy గురించి మాట్లాడతా.
Yes,
ఎస్, భూముల వివాదాలు, కొట్టేసిన వేలాది ఎకరాల గురించి కూడా మాట్లాడతా.
very good.
ఇంకా అనేక రకాల అంశాలు ఉన్నాయి, అన్ని అంశాలు మాట్లాడదాం.
మైనింగ్
కానీ ఒకదాని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కసారి మాత్రమే మాట్లాడదాం. ఎందుకంటే ఒక్కొక్క సబ్జెక్టే పెద్ద నవలు రాయొచ్చు, అంత ఉంది. సో మాట్లాడాల్సిన రోజులు మాట్లాడతాం. కానీ ఖచ్చితంగా మాట్లాడాల్సిన అంశాలు, ప్రజలకు జరిగిన అన్యాయాల్ని కూటమి ప్రభుత్వం సరిచేసే ప్రయత్నంలో సాక్ష్యాధారాలు వెలికితీస్తుంది, స్వాగతిస్తున్నా. చర్యలు కూడా ఉండాలని కోరుకుంటున్నా. తప్పు ఎవరు చేసినా తప్పే కాబట్టి తప్పు చేసినప్పుడు సరైన సాక్ష్యాధారాలు దొరికినప్పుడు ఏమి స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. పైన కేంద్ర ప్రభుత్వం ఉంది, కింద రాష్ట్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ఉన్నారు. వాళ్ళు చెప్పినట్టు చర్యలు తీసుకుంటే స్వాగతిస్తాం. లేదు తప్పు చేయకపోయినా హరాస్మెంట్ కోసం కానీ కేసులు పెడితే కరెక్ట్ కాదని చెప్పేంత ధైర్యం కూడా నాకు ఉంది.
ఎస్ ఉంది. అవును, కరెక్టే
ఎందుకంటే కక్ష సాధింపు కరెక్ట్ కాదని చెప్పే అవసరం ఎందుకుంటుందో తెలుసా? ఈరోజు మీరు కక్ష సాధించారు అనుకోండి, రేపు ఈ ఎఫెక్ట్ మీకు నెగిటివ్ పడుతుంది.
పడుతుంది, కరెక్టే.
సో లాంగర్ రూల్లో
కానీ ఇక్కడ కూటమి కూడా ఏం చేస్తుందంటే మొత్తం ఆల్ ఎవిడెన్స్ జరిగిందా లేదా అని తొందరపడటం లేదు, అన్ని వివరాలన్నీ సేకరించి తప్ప ఒప్ప అని చూసి అవును
అందుకే తొందరపడడం లేదు అనుకుంటున్నాను నేను. అందుకే తొందరపడడం లేదు. ఏ ఏ నాయకుడు ఏ ఏ నాయకురాలు ఎక్కడెక్కడ ఏమేం చేశారో ఒక్కొక్క ఫైల్ కాంక్రీట్ గా తయారు చేస్తున్నారు అనే సమాచారం నా దగ్గర ఉంది.
చేస్తున్నారు. చేసి వాళ్ళ మీద మనం యాక్షన్ తీసుకోవాలి. ఏదో ఆషామాషిగా ఇట్లా జగన్మోహన్ రెడ్డి చేసినట్టు ఈ పిచ్చి పిచ్చి కేసులు పెట్టడము, లోపల అరెస్ట్ చేయించడం ఇట్లాంటివి మనం చేయకూడదు. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వెళ్ళాలనే కూటమి రన్ అవుతా ఉందనేసి కూడా చెప్తున్నారు. ఏ
ఎవరి మీద ఏ కేసులు పెట్టినా వేగంగా విచారణ జరిగి అక్విట్ అయితే సంతోషం, లేదా చర్యలు తీసుకుంటే కూడా సంతోషం. ఆ కోణంలో జ్యుడిషియరీ కూడా వేగంగా పనిచేసే రోజులు వస్తున్నాయి వస్తున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకునే కొన్ని పాలసీస్ ప్రకారం ముఖ్యంగా రాజకీయ నాయకుల మీద ఉన్న కేసుల్ని ఇంత టైం పీరియడ్లో పూర్తి చేయాలి అనే ఒక నిబద్ధతతో కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వస్తున్నాయి.
అవునవును వస్తున్నాయి. అవునవును.
కాబట్టి ఎక్కువ కాలం ఎవరు ముద్దాయిగా ఉండాల్సిన అవసరం లేదు. రాజకీయ ప్రేరేపితమైన కేసులు రాజకీయ ప్రేరేపితమైన కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నా, ఏ రాజకీయ నాయకుడు గారి మీద రాజకీయ నాయకుడి మీద ఉన్నా అవన్నీ కూడా ముగిసిపోవాలి.
తప్పు చేయకపోతే
ఎయిదర్ కన్విక్ట్ అవ్వాలి, లేకపోతే అక్విట్ అవ్వాలి.
అవును
అది నేను కోరుకుంటాను. ఖచ్చితంగా ఎవరైనా ఒకటే న్యాయం, చట్టపరంగా తప్పు చేస్తుంటే కన్విక్ట్ చేయండి, లేదంటే అక్విట్ చేయండి.
అవును
ఆ ఫైల్ అలాగే ఫ్రిడ్జ్లో పెట్టద్దని నా కోరిక.
అవును
ఎందుకంటే మచ్చగా ఉంటే వాళ్ళ ఆరోపణ వీళ్ళ ఆరోపణ, ప్రజలకి పనికొచ్చే అంశాలు ఏవైతే ఉన్నాయో అవే చేయాలి.
అవును
వాటిలో నిర్మాణాత్మకమైన సూచనలు ఉన్నాయి. ప్రతిపక్షమైనంత మాత్రాన ప్రతిదీ తిట్టాలడానికే ప్రతిపక్షం ఉందని అనుకోకూడదు, ఖచ్చితంగా అనుకోకూడదు. ఇప్పుడు ఒక మంచి పని చేసాం, ఎవరైనా ఒక స్కూల్ని ఆధునీకరించాం, సూపర్ చేశారు ఈ పని అనే ఒక మాట అంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, లేదా అధికారంలో ఉన్న వాళ్ళని ప్రతిదీ విమర్శ కోణంలో చూస్తే మీకు శాంక్టిటీ రాదు.
అంట రాదు. అవును,
మీరు ఎప్పుడు కొన్ని మెచ్చుకుంటారో, ఓ పది మాటలు మాట్లాడినప్పుడు మధ్యలో ఓ రెండు మాటలు అబద్ధం చెప్పినా నమ్ముతారు జనం.
మీ మీద ఇంకా గౌరవం పెరుగుతుంది, నమ్ముతారు. అవును
కానీ ప్రతిదీ విమర్శిస్తే మీరు పది నిజాలు చెప్పినా కూడా పోతాయి.
అవును
ఈ కోణంలో రాయాలి స్క్రిప్ట్లు, ఈ కోణంలో రాయలేదు.
అవును అది రాయలేదు.
ఈ కోణంలో ఆలోచన చేసే రాజకీయ నాయకుడు లాంగ్ టర్మ్ అధికారంలోనే ఉంటాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం సంక్షేమం గురించి అభివృద్ధి చేయడం లేదు, ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు చేయడం లేదు అంటున్నారు. వాళ్ళు కార్యాచరణ ఆల్రెడీ అనౌన్స్ చేశారు.
చేశారు. అవును,
మంత్రివర్గ నిర్ణయాల్లో కూడా వాటి గురించి మాట్లాడారు. ఇప్పటికే పెన్షన్ నాలుగు వేలది, ఆ గ్యాప్ పీరియడ్ మూడు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఏ విధంగా ఫ్రీ బస్ కానీ లేకపోతే ఏ దానికి కొన్ని విధి విధానాలు, ఆర్థిక వెసులుబాటు, మరి అన్నీ చూసుకోవాల్సిందే. ఇన్స్టెంట్గా ఇచ్చేయమంటే ఇవ్వరు కదా షెడ్యూల్.
దానికి కూడా షెడ్యూల్ ఇచ్చారు వీళ్ళు కూటమిలో
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ని మూడు వేలకు పెంచుకుంటూ వెళ్తా అన్నారు. మొదటి సంవత్సరం ఇవ్వలేదు, రెండో సంవత్సరం రెండు వందల యాభై, మూడో సంవత్సరం రెండు వందల యాభై, నాలుగో సంవత్సరం రెండు వందల యాభై, ఎలక్షన్ ఇయర్లో రెండు వందల యాభై పెంచారు. ఎందుకు ఒకేసారి వెయ్యి రూపాయలు ఇవ్వలేదంటే దానికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరమే లేదు, ప్రజలు అర్థం చేసుకుంటారు. అదేవిధంగా ఈయన వచ్చిన రోజే నాలుగు వేల రూపాయలు ఆ రోజు ఇవ్వడంతో పాటు ఆ గ్యాప్ పీరియడ్ కోడ్లో ఉన్న పీరియడ్ కూడా మూడు వేలు ఇచ్చాడు.
చేశారు. అవును.
ఆయన ఇచ్చాడు అంటే మిగతాయి నిదానంగా టైం తీసుకోవడానికి ఇచ్చాడు. ఇప్పుడు నాలుగు వేలు ఇస్తానా నాలుగో సంవత్సరం ఇస్తానంటే కుదరదు కదా. అంటే ఆ విధంగా ఇచ్చినా ఏమి అనలేరు ప్రజలు. ఒకసారి ఎలక్టెడ్ గవర్నమెంట్ ఐదేళ్లు ఉంటుంది, ఐదేళ్ల తర్వాత జడ్జిమెంట్ ఇచ్చే రోజు ఎంతవరకు అనేది అసెస్మెంట్ ప్రజలు చేస్తారు.
ప్రజలకు ఇన్ బిట్వీన్ మనం చేయాలన్నది ప్రజలతో కనెక్టెడ్గా ఉండడంతో పాటు పనికి మాలిన స్క్రిప్ట్లు మాత్రం మాట్లాడుకోకూడదు. అది ఏదర్ రూలింగ్ పక్షం అయినా ఆపోజిషన్ అయినా గౌరవనీయంగా ఒకరినొకరు కనిపించారు ప్రతిపక్ష నాయకుడు దండం పెట్టండి, నమస్కారానికి ప్రతి నమస్కారం సాంప్రదాయం పాటించండి.
అదే ఎస్ అవును,
మీరు విజువల్స్ పోతూ ఉంటాయి రాజకీయ నాయకులు. ఎప్పుడైతే ఒకరినొకరు గౌరవించుకుంటున్నారో ప్రజల్లో కూడా నెగటివిటీ తగ్గుతుంది, వర్గాలుగా మారకూడదు రాజకీయ పార్టీలు.
తగ్గుతుంది. కరెక్ట్.
రాజకీయ పార్టీలు రాజకీయం చేయాలి, రాజకీయం ద్వారా వచ్చిన అధికారంతో ప్రజలకు సేవ చేయాలి. అంతేగాని ఇది నా వర్గం, ఇది నీ వర్గం, వర్గ పోరాటం లాగా రాజకీయం ఎప్పుడు మారితే అది రాష్ట్రానికి శ్రేయస్కరం కాదు. ఆ శ్రేయస్కరమైన పరిస్థితులు ఏర్పడాలి. రాజకీయాల్లో మీరు పాలసీలు విధంగా విభేదించుకోండి, వ్యక్తుల్ని టార్గెట్ చేయడం ఆపేయండి. మీ డిబేట్లకు వచ్చే వాళ్ళని కూడా ఇప్పటి నుంచి కంట్రోల్ చేయండి. అన్ని వైపుల నుంచి చెప్తున్నా, రెండు పక్షాల నుంచి డిబేట్లు కూడా అంశాలు ప్రాధాన్యంగా డిబేట్లు చేయండి. యూట్యూబ్ తమ్నైల్స్ కోసం మనం తిట్టించామనుకోండి, ఆ ద్వేషభావం ప్రజల్లో ఏర్పడుతుంది.
<laughs> ప్రజల్లో ఉంటుంది. అవును.
మీరు ఒక పాలసీ తీసుకోండి, ఈరోజు శాండ్ పాలసీ, శాండ్ పాలసీ గురించి మాట్లాడండి. ఆ గత ప్రభుత్వం ఏం చేస్తుంది ఎండగట్టండి. పాలసీ పరంగా మాట్లాడదాం, వ్యక్తుల్ని టార్గెట్ చేయొద్దు, వ్యక్తుల్ని అబ్యూజ్ చేయొద్దు. ఈ విధానమైన రాజకీయంకి నేను బీజేపీలో ముందడుగు వేస్తాను.